ధరణి, డ్యూటీ పని మీద కొన్ని రోజులు బయటకు వెళ్తున్నాను. నానమ్మ కాళ్ళ నొప్పులు అని చెప్పి బాధపడుతుంది. సో వచ్చినంత వరకు నువ్వు పిల్లల్ని నానమ్మని జాగ్రత్తగా చూసుకో.
చిన్ను, అమ్మమ్మ గారికి మోకాలు నొప్పులని నీకు తెలిసిందే కదా. పిల్లల్ని అమ్మమ్మ గారిని నేను ఒక్కదాన్ని ఎలా చూసుకుంటాను చెప్పు.
నేను వచ్చాక ఏదో ఒక హాస్పిటల్ చూపిస్తాలే.
సరేలే అయితే.
ఏం చేస్తావు ధరణి? నానమ్మేమో పిల్లలతో పరిగెడుతూ మరీ ఆడుతుంది.
ఏం లేదు నాని, కేవలం ఇంజెక్షన్స్ ద్వారా అమ్మమ్మ గారి మోకాలు నొప్పులన్నీ ఎగిరిపోయాయి.
అది ఎలాగైంది? ఎక్కడ చూపించావు ఇంతకీ?
Halcyon Pain Management Center లో చూపించాను నాని.
ఇది హైదరాబాద్ లో మన Kukatpally Y Junction దగ్గరే ఉంది. ఇక్కడ డాక్టర్ పల్లవి గారు, డాక్టర్ కిరణ్ వాళ్ళ దగ్గర లేటెస్ట్ టెక్నాలజీ ఎక్విప్మెంట్ ద్వారా మోకాలు యొక్క పెయిన్ ని చెక్ చేసి ఎలాంటి సర్జరీ లేకుండా
కేవలం ఇంజెక్షన్స్ ద్వారా తగ్గిస్తున్నారు. ఇక్కడ మోకాలు నొప్పులకే కాకుండా నడుము నొప్పికి కూడా ఇంజెక్షన్స్ ద్వారా తగ్గిస్తున్నారు.
ఇక్కడ చాలా మంది సెలబ్రిటీలు కూడా ఇక్కడ ట్రీట్మెంట్ అనేది తీసుకుంటున్నారు. మీ ఇంట్లో కూడా ఇలా మోకాలు నొప్పులతో బాధపడితే మాత్రం ఒక్కసారి విజిట్ చేసి చూడండి. స్క్రీన్ మీద వాళ్ళ యొక్క కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. అలానే డిస్క్రిప్షన్ లో వచ్చేసరికి వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేవి షేర్ చేస్తున్నాను.
ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో యూజ్ అవుతుంది. Thank you.